అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు సాటర్డే అండి. సాటర్డే ఫుల్ ఫుల్ వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఈ మాటే చెప్తాను కానీ ఫుల్ వ్లాగ్ తీయలేకపోతున్నాను అనమాట. లేదంటే నాకు టెన్ ఓ క్లాక్ ఆఫీస్ అనమాట. ఆఫీస్ వరకైనా టెన్ వరకైనా షూట్ చేస్తాను. ఓ చివరి నైట్ వరకు షూట్ చేసి పెట్టద్దాం అనుకుంటాను. ఆ వ్లాగు తీస్తానే కానీ అప్లోడ్ చేయను, అంత టైం ఉండట్లేదు అసలు నాకు. అందుకనేసి ఈరోజైతే మార్నింగే లేచానండి. లేచి ఇంకా ఫోర్ థర్టీకే లేచాను. లేచి స్నానం చేసి ఇల్లు ఒత్తుకొని అన్నీ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది టైము. వంటకైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను పూజ చేస్తూనే. మా వాళ్ళు అయితే మా వాడైతే లేచాడు. లేచి చక్కగా బుద్ధిగా మా వారు ఇగండి చదువుకుంటున్నాడు. ఆయనేమో ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు ఇంట్లోనే. అవును, డోర్ ఎందుకు వేస్తున్నాను? సాటర్డే కదా ఈరోజు, అందరికీ తల స్నానాలే అనమాట. అలాగే మెంతాకు పప్పు వండుదామని మెంతాకు పప్పు అయితే నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుని ఉంచుకుంటాను అనమాట. అలాగే ఈ పక్క అయితే రైస్ పెట్టాను. ఈ పక్క అయితే చా చాయ్ మరుగుతుంది. మసులుతా ఉంటే బాగుంటుందని అల్లం వేసి మసులు పెడతాను. పొద్దు పొద్దున్న నా ఫేస్ చూస్తే అడుచుకోకండి. ఏం అంటే స్నానం చేసి ఇంకా కంగారు కంగారుగా కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసేసుకున్నాను. ఈరోజు సాటర్డే కదా. మెంతాకు మొత్తం ఆకంతా సపరేట్ చేయాలి. సాటర్డే సాటర్డే కొబ్బరికాయ కొడతాను. మా సారేమో ఇవండి మెంతాకు. ఇదైతే ఇప్పుడు ఆకులన్నీ ఏరాలి తొందర తొందరగా. ముందు రోజు ఏరేసి పెట్టుకొసుకుంటాను కానీ గుర్తులేదు. అందులో గుర్తులేదు, లేకపోతే కొంచెం వచ్చేది. కొంచెం పెట్టాను.
అందులో
ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంక నేనైతే ఇవ్వండి ఇంట్లో పనులు చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. చేసుకొని స్టార్ట్ అవ్వాలి ఆఫీస్కి. ఇంకా టవల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఆరబెట్టుకొని మిషన్లో కొన్ని బట్టలు వేసాను, అవి కూడా ఆరబెట్టేయాలి.
తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇదిగోండి మిషన్లో బట్టలు వేసాను. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేయాలన్నమాట. ఇదంతా క్లీన్ చేసేసి మొత్తము ఇదిగోండి అప్పడాలు కూడా వేసాను, అప్పడాలు అయిపోయి మొత్తము ఇదంతా క్లీన్ చేశాక అప్పుడు నేను తినాలి టిఫిన్. నేను తినేసి నేను పరిగెట్టాలి. నాకైతే బాక్స్ రెడీ అయిపోయింది. బాక్స్ స్టార్ట్ అయిపోవడం అయింది. కొంచెం ఇల్లంతా క్లీన్ చేసి డైనింగ్ టేబుల్ చూడండి ఎంత గలీజ్ గలీజ్గా ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు బాక్స్ పెట్టేసుకుంటాను. ఏదో ఒక పని అవుతుంది కదా అని బాక్స్ పెట్టేసుకుంటే. అన్నం, పప్పు, పప్పుకి కవర్ అయ్యాలి, లీక్ అయిందనుకోండి బస్సులో, అసలే మనం బస్సుకి వెళ్తాం కదా. అప్పడాలు పప్పు అయిపోయింది. ఆ బాక్స్ కొంచెం ఇల్లు అంతా ఊడ్చేసి ఆఫీస్ ఫోను, అలాగే ఇయర్ ఫోన్స్, మనకి ఇయర్ ఫోన్స్ ఆఫీస్ ఫోన్ లేకపోతే అసలు ఆఫీస్కి వెళ్ళి వేస్ట్. ఈరోజు సాటర్డే అని నైటే ఆయిల్ ప్యాకెట్ తెప్పించాను, ఏమో డౌట్ అయిపోద్దేమోనని. ఇక్కడ ఉన్నాయండి ఆయిల్ ప్యాకెట్. ఆ బట్టలు అయ్యేలోపు నేనైతే టిఫిన్ చేసేస్తాను. అక్కడ అయితే బట్టలు అవుతున్నాయి కదా, ఆ బట్టలు అయిపోయేలోపు నేను టిఫిన్ తినేస్తే, నేను టిఫిన్ తినేసాక బట్టలు ఆరబెట్టేస్తాను. ఉప్మా చేశానండి, ఎర్ర ఉప్మా చేశాను అనమాట. మనకు ఉప్మాలు గట్టా ఎక్కువ, కొంచెం తినేసి కొంచెం రైస్ కొంచెం తినాలి, లేదంటే టీ అని పెట్టేసుకుంటాను. రాత్రి అల్లం చట్నీ చేశాను, అల్లం చట్నీ ఉంది, కొంచెం పెట్టుకున్నాను అల్లం చట్నీ. చేసాను, అయిపోయింది. ఉంది చివరి నుండి ఆ చివరికి వేసాను అనమాట బట్టలు నేను. ఇవన్నీ మన బట్టలే సగం వరకు. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చేద్దాం. ఇప్పుడు ఇల్లు ఊడ్చుకున్నాం అనుకోండి, ఈవినింగ్కి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది వచ్చేటప్పటికి అనమాట. ఎంత చేసినా చాలదండి బాబు, పరుగులు పెట్టుకొని చేసినా సరే.
చేతితో తడపాల్సిన బట్టలు ఉంటే కొన్ని తడిపేశాను. ఇప్పుడైతే ఇవ్వండి ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఈ కిటికీ మర్చిపోయాను అనుకోండి, గాలికి దెబ్బ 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 కొట్టేసుకుంటాం. ఈ సామాన్లు ఇప్పుడు దోమాలో మార్నింగ్ దోమాలో చూడాలి, సారీ ఈవినింగ్ దోమతానో చూడాలి. ఎందుకంటే అస్సలు అంటే అస్సలు టైం లేదు. టైం చూసుకొని తోముతాను అనమాట. ఇంక నేను రెడీ అవ్వాలి. డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేస్తాను. డైనింగ్ టేబుల్ క్లీన్ చేశాను అన్నాను కదండి, మర్చిపోయాను, క్లీన్ చేయలేదు. అన్నీ టేబుల్ మీద అన్నీ తీసి సైడ్కి చేశాను, క్లీన్ చేయలేదు. మళ్ళీ గుర్తొచ్చింది. మళ్ళీ జిడ్డు జిడ్డు పట్టేసి మొత్తం. టీ మాత్రం తాగాలండి టిఫిన్ పడాక. అన్నం తిందాం అనుకున్నాను, అన్నం తినలేదు. అన్నం తినకపోతే అన్నం తినకపోతే ఒక బాధ, తింటే ఒక బాధ. తింటే బద్ధకం వస్తుంది, నిద్ర వస్తుంది. అలాగనే ఉప్మా తిన్నాను. ఉప్మా ఉందని తిన్నానులేండి, అన్నమే తింటాను ఎప్పుడూను. ఇప్పుడైతే సామాన్లు తోమడం అవ్వదండి, టైం లేదు. కొంచెం టీ పెట్టుకొని రెడీ అయ్యి టీ మరిగేలోపు వెళ్ళిపోవడమే అనమాట. ఈవినింగ్ వచ్చి తోముతాను. లేట్ అయింది అనుకోండి, మా సార్తో మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి. అప్పడం ఒకటి ఉంది, ఆ అప్పడం బాక్స్లో పెట్టేస్తాను. ఇవ్వండి టీ పెట్టేసుకున్నాను. ఇది ఇక్కడ మరుగుతుంది, మనమైతే జడేసేసుకుందాం. ముందు డ్రెస్ వేసేసుకొని తర్వాత జడ వేసేసుకుందాం, ఓకేనా? టీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓ పొంగిపోతుంది. బాగా మరగాలి. ఇలా జడేసేసుకుందాం, సారీ డ్రెస్ వేసేసుకుందాం. అయిపోయింది. స్టవ్ బంద్ చేసానా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇదిగోండి ఈ గిన్నెలు అయితే ఉండిపోయాయి అనమాట. ఈ సామాన్లు సాయంత్రం వస్తాను, క్లీన్ చేస్తాను, టైం లేదు. నేనే చిట్ట కుసలమే, నువ్వు అచ్చట కుసలమే. అయిపోయింది. నేను మర్చిపోలేదు కదా. కీస్ కీస్ లేకుండా ఎలాగెళ్తాం. ఫ్యాన్ బంద్ చేసి. ఈ ఎండ అయితే జిగి జిగేలు మంటుందండి, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇంక నేనైతే నడుస్తున్నాను. ఈ హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఊపుకుంటూ ఊపుకుంటూ నడుస్తున్నాను. హ్యాండ్ బ్యాగ్ లేకపోతే ఎలాగా, ఇలా వెళ్ళాలి కదా, ఉండాలి కదా హ్యాండ్ బ్యాగ్.
కానీ బస్సు దొరకకపోతే పర్వాలేదు, బస్సు దొరకలేదు అనుకోండి లేట్ అవుతుంది. ఎందుకంటే ఐదు నిమిషాలు ఫాస్ట్గానే ఉన్నాను ఈరోజు. చక్కగా నిదానంగా పనులన్నీ చేసుకున్నాను. ఒక సామాన్లు ఒకటే తోమలేదు, అవి తోముకోవచ్చులండి రేపు ఎలాగా సండే కాబట్టి ఈవినింగ్ తోముకోవచ్చు అదనమాట. ఆఫీస్కి వెళ్ళాక వీలైతే వీడియో తీస్తాను. బస్ స్టాప్ వచ్చింది. ఈరోజు అయితే ట్రాఫిక్ ఏం లేదండి దేవుడి దయ వల్ల. ఎక్కుతున్నారు ఎక్కేవాళ్ళు, దిగుతున్నారు దిగేవాళ్ళు. బస్ అయితే దిగిపోయానండి, వచ్చాను, దగ్గరలో ఉన్నాను ఆఫీస్కి. నడుచుకుంటూ రావాలి కదా ఇంకా. ఇదిగోండి మా ఆఫీసు. అందరు వచ్చినట్టున్నారు, టైం అయితే దాటింది.
గారు వీడియో తీస్తున్నారు, ఉండు తీయండి. ఇప్పుడు నాది
రావంగానే సీరియల్ చూస్తుంది, సీరియల్ సీరియల్ పిచ్చి సీరియల్, రావంగానే సీరియల్. ఏంటి ఏంటి
హుషారు ఏంది కథ?
అమ్మా, నేను నవ్వినందుకు రాత్రి బాగా అయిందమ్మా, వద్దు ఇంకా నవ్వను.
ఎందుకు? ఏ అవన్నీ కామన్ పట్టించుకో. ఏమైంది?
ఏదో అయింది వద్దులే, ఒకసారి ఉండడమే తప్ప అసలు హుషారుగా ఉండకూడదు. ఇంకా రాగానే వాటర్ వాటర్ పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి బాటిల్తో. బో ఎండలు దారుణంగా ఉన్నాయి. ఇంకా తాగడం, బాత్రూమ్కి పోవడం, తాగడం, వాష్రూమ్కి పోవడం. అమ్మా వాటర్ అయిపోయాయి అమ్మా. నేనేనా ఎప్పుడు నాకే వాష్రూమ్లో వాటర్ అయిపోతాయి, ఎక్కడ వాటర్ అయిపోతాయి.
ఏ
నీకే ఏమైంది? నీకేమైతుంది?
నాదెందుకు తీస్తుంది?
నీకేం తీస్తున్నాను? నీ తీస్తున్నాను, నీ తీస్తున్నాను, ఏం తీస్తున్నాను చెప్పు.
ఎందుకు అరుస్తున్నావు? తీసుకో, తీసుకో.
ఓకేనండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఎందుకంటే పైన చూసారా సీసీ కెమెరా ఉంది, అందుకని ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్. మళ్ళీ రేపు సండే అయితే వీడియోతో మళ్ళీ కలుద్దాం.